నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. నిన్న ఇంద్రవెల్లిలో కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున ఆదివాసులకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాం తీసుకుంది. దాదాపు ఒక లక్ష మంది దాకా దానికి జనాభా హాజరయ్యారు ఆదివాసులు. అంటే ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడైన తర్వాత మొదటి సభ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. మరి ఈ సభ నిర్వహించడానికి ఆదివాసుల మీద ప్రేమ ఉందా, లేదా కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు దాగి ఉన్నాయా? ఎందుకోసం సభ పెట్టింది? ఆ సభను ఉద్దేశించి ప్రతిపక్షాలు ఏమని కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద విమర్శ చేస్తారో ఈరోజు విశ్లేషణ చూసుకుందాం. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఆదివాసుల్లో ఇంకా బలం ఉన్నది అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహించిండు. బలం లేని చోట బలం పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా బలం చేకూరేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎక్కడైతే బలం ఉందో ఆదివాసులలో కాంగ్రెస్ పార్టీకి ఇంకా బలం ఉంది. ఆనాడు ఇందిరాగాంధీ నుంచి ఇప్పటి వరకు ఆదివాసుల్లో బలం ఉంది. చిన్న ఉదాహరణ చెప్తాను ఎట్లా బలం ఉందో. ఐదు ఎమ్మెల్యే స్థానాలకు పోటీ చేసిరు ఆదివాసులకు సంబంధించి, దాంట్లో మూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఆదివాసులలో బలము ఉంది అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహించి ఆదివాసుల్లో ఉన్నటువంటి బలాన్ని రెట్టింపు చేయడం కోసం రేవంత్ రెడ్డి ఆ సభను ప్రిపేర్ చేయడం జరిగింది, సక్సెస్ చేయడం జరిగింది. ఈ సభ మంచి సక్సెస్ కావడం వల్ల రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ శ్రేణుల్లో కావచ్చు, మంచి ఉత్తేజాన్ని ఊపునిచ్చిన మాట వాస్తవం. అయితే ఇక్కడ యూపీఏ వన్ వచ్చినప్పుడు అటవీ చక్కుల అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది. గిరిజనులు అటవీ అటవీ మీద ఆధారపడి బతికే వాళ్ళకి ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీద ఖచ్చితంగా ఆదివాసులకు ఖచ్చితంగా ప్రేమ ఉంది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహించి ఆదివాసులను అందరినీ ఒకటి చేయాలి, ఆదివాసుల్ని ఒకతాటి మీద తీసుకురావాలి, ఆదివాసుల్లో ఉన్న బలాన్ని రెట్టింపు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సభను పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొకటి, మరి దీన్ని ఉద్దేశించి ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే, ఆదివా ఇంద్రవెల్లిలో ఉన్నటువంటి ఆ స్తూపం దగ్గర గతంలో కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అక్కడ ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై తారీఖున అక్కడ ఆదివాసులు తమ హక్కుల కోసం పోరాడుతుంటే అప్పుడు అధికారంలో, కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, రాష్ట్రంలో టి అంజయ్య ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అక్కడ కాల్పులు అటవీ అటవీ హక్కుల కోసం కావచ్చు, వాళ్ళ హక్కుల కోసం ఆదివాసులు పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద ఇక్కడ అంజయ్య ప్రభుత్వం తీవ్రంగా కాల్పులు జరపడం వల్ల అక్కడ అధికారికంగా పదమూడు మంది చనిపోయారని చెప్పేసి గవర్నమెంట్ విడుదల చేసిన దాంట్లో ఉంది. కానీ అనధికారికంగా వంద మంది వరకు చనిపోయారు. వాళ్ళ గుర్తుగా ఇంద్రవెల్లి స్తూపం పెట్టిర్రు. ఆ ఇంద్రవెల్లి స్తూపం దగ్గరనే అంటే కాంగ్రెస్ వాళ్ళే కాల్పిచ్చిర్రు, చంపేసిర్రు. మళ్ళీ అదే ఇంద్రవెల్లి స్తూపం దగ్గర పోయి ఆదివాసుల దినోత్సవం రోజున మళ్ళీ ఆదివాసీ వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నారు. అంటే ఇది వాళ్ళు ఏమంటున్నారంటే, చంపినోడే శవానికి దండేసిన విధంగా ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు కాంగ్రెస్ను ఎద్దేవా చేస్తున్నాయి. అంటే చిందించిన నెత్తుటి మరకలను కాంగ్రెస్ తుడవగలదా? అప్పుడు చంపింది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పోయి ఆదివాసులకు ఆదివాసీ అధికారికంగా ఎక్కడైతే పదమూడు మంది చనిపోయారని చెప్పేసి తప్పుడు లెక్కలు చెప్పిందో ఆ తప్పుడు లెక్కలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఆదివాసుల హక్కుల కోసం పోరాడతాం, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి ఆదివాసుల కోసం ఇంద్రవెల్లిలో సభ పెట్టడం విడ్డూరంగా ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు చాలా గోల చేస్తున్నాయి. అంటే ఇక్కడ చూడండి, కాంగ్రెస్ చంపిన అమరుల స్తూపం వద్దనే నిన్న మీటింగ్ జరిగింది. ఇక్కడ చంపినోడే శవానికి దండేసిన మాదిరిగా ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు. ఇట్లాంటి విశ్లేషణ కోసం Janam Tv Telugu ను సబ్స్క్రైబ్ చేయండి.